మనకందరికి తెలుసు, ఈరోజు ఒక మంచి కార్యక్రమం కొరకు ఇక్కడ మనం అందరం కూడా సమావేశమైనాం. ఈరోజు దేశంలో ఉన్నటువంటి యుద్ధ పరిస్థితి మీకు అందరికీ తెలిసిందే. 1947లో మన దేశ విభజన జరిగింది, మనందరికీ తెలుసు. ఆ విభజన తర్వాత తూర్పు పాకిస్తాన్, పశ్చిమ పాకిస్తాన్, ఇప్పుడున్నటువంటి బంగ్లాదేశ్, ఇప్పుడున్నటువంటి పాకిస్తాన్, ఈ రెండు సంఖ్య పెరిగిన తర్వాత మేము ఈ దేశంలో కలిసి ఉండలేము అనేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మాకు ప్రత్యేక రాష్ట్రంగా, ప్రత్యేక దేశం కావాలని వాళ్ళు కోరినారు. కోరితే ఇక్కడొక భాగం, అక్కడొక భాగం, ఒక్క దేశంగానే ఏర్పడ్డాయి. తర్వాత ఒకానొక సందర్భంలో రెండు వేరు వేరు దేశాలుగా విడిపోయినాయి, ఇందిరాగాంధీ మన ప్రధానమంత్రిగా ఉన్నటువంటి సమయంలో. అయితే మనం అందరం కూడా కానీ ప్రపంచ దేశాలు కానీ ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇది భారతదేశం ఒక్కదానికే కాదు, చాలా దేశాలలో ఎక్కడెక్కడైతే జనాభా పెంచిండ్రో అక్కడక్కడ వాళ్ళ ఒక సంస్కృతి కానీ వాళ్ళ చరిత్ర కానీ అవన్నీ కూడా ఉనికి కోల్పోయినటువంటి సిరియా కానీ ఇలా చాలా దేశాలు ఉన్నాయి. మీరు హిస్టరీలోకి వెళ్తే చాలా దేశాల పరిస్థితి ఈరోజు ఇప్పుడున్నటువంటి దేశాలు ఎక్కడ కూడా ముస్లిం కంట్రీస్ లేవు. కానీ ఇప్పుడు అవన్నీ కూడా ముస్లిం కంట్రీస్గా మారిపోయినాయి. కారణాలు చాలా ఉన్నాయి. ఎజెండా చాలా స్పష్టంగా ఉంటుంది వాళ్ళది. 30% కాగానే మాకు సిరియా లాంటి దేశాల్లో వేరే వేరే సంస్కృతులు ఉండే చాలా సంస్కృతులు ఇప్పుడు మన హిందూ సంస్కృతి ఏ విధంగానైతే ఉండేనో ఈజిప్ట్లో కానీ ఇంకా చాలా దేశాలలో వాళ్ళ వాళ్ళ సంస్కృతులు అనేటివి ఈరోజు ప్రపంచంలో కానరాకుండా పోయినాయి. ఇవి రెండు మతాల వల్ల జరిగినాయి. ఒకవైపు క్రిస్టియన్స్ కావచ్చు, వీళ్ళు కావచ్చు, విపరీతమైనటువంటి దాడులు చేసి అక్కడ ఉన్నటువంటి స్థానికులను వాళ్ళ ఉనికి కోల్పోయే విధంగా ప్రయత్నాలు చేసుకుంటూ వస్తున్నారు అనేక సంవత్సరాల నుంచి. దాంట్లో భాగంగానే ఒకటే ఒక మతం తట్టుకొని నిలబడ్డటువంటి సంస్కృతి ఏంటంటే అది సనాతన ధర్మం, మన హిందూ సంస్కృతి మాత్రమే తట్టుకొని నిలబడ్డది. తట్టుకొని నిలబడి నంక కూడా కొన్ని వందల సంవత్సరాల నుంచి వాళ్ళు మనల్ని పరిపాలించారు. బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు 200 సంవత్సరాలు. ఇప్పుడు చెప్తారు కదా, మేము 700 సంవత్సరాలు ముస్లిమ్స్ మేము ఈ భారతదేశాన్ని పరిపాలించినాం, ఇది మా చేతిలోనే ఉండే అని. దానికన్నా ముందు హూనులు కానీ, శకులు కానీ, డచ్ వారు కానీ, పోర్చుగీసు వారు కానీ, ఇట్లా అనేక మంది కొన్ని వేల సంవత్సరాల నుంచి మన దేశం మీద దాడి చేసి మనల్ని పరిపాలించారు. ఎవడొచ్చినా కూడా మన లోపల కలిసిపోయినారు తప్ప వాళ్ళు మనల్ని ఏం చేయలేకున్నటువంటి పరిస్థితి. ఎన్నో యుద్ధాలు వచ్చినాయి, ఎన్నో రాజులు వచ్చినారు, కానీ ఎక్కడ కూడా మనము తలగ్గకుండా మన సంస్కృతిని కాపాడుకుంటూ వస్తున్నటువంటి పురాతన కాలం నుంచి కూడా మన పెద్దలందరూ కూడా మన సంస్కృతిని మనకు మిగిల్చారు. ఇప్పుడు వచ్చినటువంటి పరిస్థితి ఏంటంటే, మీరు చాలా విషయాలు ఉన్నప్పటికీ కూడా ఈ రోజు కూడా బాగా ఆలోచించాలి, ఏం జరుగుతున్నది ఈ ప్రపంచ పటంలో, ఎందుకు మన మీద ఈ విధమైనటువంటి ఒత్తిడి వస్తున్నది. ఈ ఎల్లలు పాకిస్తాన్ వరకే ఉండేనా? భారతదేశం యొక్క ఎల్లలు ఇక్కడనే ఉండేనా? ఆఫ్ఘనిస్తాన్ కూడా ఒకప్పుడు మన సంస్కృతి, మన దేశంలో భాగం. దాన్నే మనము మహాభారత కాలంలో గాంధార దేశం అనేటువంటిదే ఇప్పుడున్నటువంటి ఆఫ్ఘనిస్తాన్. ఇప్పుడు ఢిల్లీ సెంటర్ పాయింట్ కొట్టదు మనకు, ఉత్తరాదిలో ఉన్నట్టు కొడుతుంది. కానీ ఒకవేళ ఆఫ్ఘనిస్తాన్ వరకు ఉన్నదనుకోండి, ఇక్కడ బంగ్లాదేశ్, బర్మా, ఇక్కడ నేపాలు, ఇక్కడ కింద శ్రీలంక, ఇవన్నీ కూడా ఒకప్పుడు అఖండ భారత్లో భాగాలు. కాబట్టి ఢిల్లీ అనేది సెంటర్ పాయింట్ మనకు ఇప్పుడు ఉన్నటువంటి ఢిల్లీ. ఒకవేళ అట్లా ఉంటే మాత్రం అది కరెక్ట్గా సెంటర్ పాయింట్లో ఉంటుంది. ఇప్పుడు ఏమనిపిస్తుంది మనకు, మీదికి ఉంది మన రాజధాని, ఒక వైపు ఉంది అని. కానీ చరిత్రకాలం నుంచి కూడా మనం హస్తినాపురం ఏదైతే ఢిల్లీ ఉందో దాన్ని రాజధానిగా చేసుకొని సెంటర్ పాయింట్గా ఉంది. హిందూ కుష్ పర్వతాల అవతల కూడా మన దేశం యొక్క ఉంది. అయితే ఎల్లలు తగ్గుకుంటూ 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 వచ్చి ఇప్పుడున్నటువంటి కాశ్మీర్ ఏదైతే మనం అనుకుంటున్నామో ఆ కాశ్మీర్ యొక్క కూడా కోల్పోయే పరిస్థితి వచ్చింది. కాశ్మీర్ ఒకటే 370 ఆర్టికల్ తీసేసారు కాబట్టి కొద్దిగా ఇబ్బంది తగ్గింది. కానీ మొన్నటికి మొన్న తీవ్రవాదులు వచ్చి 25-28 మందిని మనోళ్ళని చంపేసిపోయారు. ఆ పరిస్థితి అనేది ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో, కేరళలో కూడా అదే పరిస్థితి ఉంది. రేపు పొద్దున మనం కేరళను కానీ పశ్చిమ బెంగాల్ కోల్పోయే పరిస్థితి వచ్చింది. మనమేమో కాశ్మీర్ కాపాడుకుందామని చెప్పేసి మనం ఏమేమో చర్యలు తీసుకుంటే కిందికెళ్ళి ఇంకో రకంగా కూడా ఈ ఇబ్బందులు అనేటువంటివి మనకు వస్తున్నాయి. అయితే ఇంత సనాతనమైనటువంటి సంస్కృతిని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం, భావి తరాలకు అందించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రపంచంలో నేను తప్ప, నా మతం తప్ప ఇంకొకటి మార్గము లేదు అనేటువంటి ఆలోచన ఎవరికైతుందో అది చాలా కష్టమైనటువంటి. మీరందరూ కూడా ఇప్పటిదాకా భగవద్గీత చదివారు. భగవద్గీతలో ఏమన్నాడు శ్రీకృష్ణుడు? నువ్వెవరినైతే పూజిస్తావో వాళ్ళనే పూజించు, నువ్వెవరిని పూజించినా ఏ మార్గంలో పూజించినా అది నాకే చేరుతుంది, నీవు ఈ విధంగానే ఉండు అని చెప్పలేదు. కానీ ఇతర పుస్తకాలలో అట్లా లేదు, మీరు చదివి చూడండి. మమ్మల్ని పూజించనోడు, నేను దేవుణ్ణి, నన్ను పూజించనోడు కాఫీర్. అంటే వాడిని ఎక్కడ కనబడితే కాఫీర్, ఎక్కడ కనబడితే అక్కడ చంపేయమని ఉంది. అంటే నువ్వు వాళ్ళ దేవుణ్ణి నమ్మనోని చంపేయమనే ఉంది. ఆ రకరకాలైనటువంటి ఈ మెదడు ఖరాబ్ చేసేటువంటి వాటివి ఉన్నాయి. కానీ ఎవడు ఏ మతమోడు చదివినా భగవద్గీతను చదివితే దాంట్లో అర్థం ఏముంటుందో మీకు అందరికి తెలుసు. ఏ విధంగానైనా మీరు చదవండి, ఏ విధంగానైనా నన్ను పూజించండి, అది నాకే చెందుతుంది అని చెప్పిండు తప్ప నేనే దేవుణ్ణి, నన్ను పూజించకుంటే నేను చంపేస్తానైతే ఇక్కడ చెప్పలేదు. మీరు ఏ మార్గంలో పూజించినా పర్వాలేదు అనేటువంటిది. అయితే ఇది అన్నిట్లలో లేదు.